నిజామాబాద్ రూరల్లోని నర్సింగపూర్ గ్రామంలో ఉన్నాం ప్రస్తుతం. ఈ ఊరుకు కొత్తపేట అనే గ్రామం అనే ఇంకో పేరు కూడా ఉన్నది. ప్రస్తుతం మనం నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలం నర్సింగపూర్ గ్రామంలో ఉన్నాం. కొత్తపేట అనే గ్రామం ఈ గ్రామం పేరు. ప్రస్తుతం నర్సింగపూర్ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ పౌరులకు అందించే సేవలపైన చాలా స్పష్టమైన వివరాలు వీరు నమోదు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గ్రామ పంచాయతీలో పౌరులకు, ప్రజలకు ఎటువంటి హక్కులు, అవకాశాలు ఉంటాయనేది కూడా వీరు చాలా స్పష్టంగా రూపొందించడం జరిగింది. మరి సిటిజన్ చార్టర్, దీన్ని సిటిజన్ చార్టర్ అంటారు ఇంగ్లీష్లో. అయితే పౌరులకు అందించవలసిన సౌకర్యాలు కానీ, సౌలభ్యాలు కానీ ఎన్ని రోజుల్లో ఇవ్వాలి, ఏ అంశం అనేది మనకు స్పష్టంగా ఉన్నది. ఇక్కడ 1 నుంచి సుమారు 11 వరకు సర్వీస్ ఉన్నాయి ఈ పోర్టల్లో. ఈ పోర్టల్ ద్వారా ఒక్కొక్క సర్వీస్కు ఇప్పుడు ఆస్తి పన్ను బదలాయింపు గణన పత్రం నుంచి 15 రోజులు, అంటే ఈ విధంగా అంటే ఎన్ని రోజుల్లో సర్వీస్ ఇవ్వాలి, ఒకవేళ సర్వీస్ ఇవ్వకపోతే ఎక్కడ ఫిర్యాదు చేయాలి అనేది చట్టం ద్వారా తెలుసుకోవచ్చు. చట్టాన్ని తెలుసుకోవడం వల్ల ప్రజలకు వాళ్ళ పనులు కానీ పథకాలు కానీ సులభంగా అందే విధంగా ఉంటుంది. ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు హక్కులు తెలుసుకొని ఆ విధంగా పొందడానికి ఆస్కారం ఉన్న చట్టమే సమాచార హక్కు చట్టం. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని తెలుసుకుందాం. సమాచార హక్కు చట్టం కోసం ప్రతి ఒక్కరు కృషి చేద్దాం. జై హింద్.